నిషేధిత గంజాయిని తరలిస్తున్న ఇద్దరు నిందితులను మహేశ్వరం పోలీసులు అరెస్టు చేశారు. రాజేష్, చంటిబాబు అనే ఇద్దరు నిందితులు ఆంధ్ర, ఒరిస్సా మెయిన్ బం గంజాయి డీలర్ల వద్ద సప్లయర్స్గా పనిచేస్తూ గంజాయిని మెదక్కు తరలిస్తున్నారని మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి తెలిపారు. నిందితుల నుండి నూట తొమ్మిది పాయింట్ ఎనభై ఎనిమిది కేజీల గంజాయితో పాటు టాటా మ్యాజిక్ ఆటో స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా కేసులో చాకచక్యంగా వ్యవహరించిన పోలీసులను డీసీపీ సునీతారెడ్డి అభినందించారు.
ఒక ఇన్ఫర్మేషన్ ప్రకారము ఒక టాటా మ్యాజిక్ వెహికల్ని మనము వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో వాళ్ళు చాలా సస్పిషియస్గా కనిపించారు. ఆ ఆటోలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల పేర్లు సోమా రాజేష్, చంటిబాబు. సో వీళ్ళిద్దరు చాలా అనుమానాస్పదంగా కనిపించారు. One nought nine point eight eight కేజీస్కి సంబంధించిన గాంజా అనేది చాలా కన్సీల్డ్ ఛాంబర్స్లో సీట్ల వెనకాల, తర్వాత కింద ఇంజన్ కింద మొత్తం అంతా వైర్ తోటి చాలా పగడ్బందీగా మొత్తం అంతా కట్టేసి దాన్ని ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు. సో దాన్ని మనము త్రూ ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారంగా దాన్ని సీజ్ చేయడం జరిగింది. ఇందులో టోటల్గా ఒక వన్ నాట్ నైన్ కేజెస్ గాంజా, తర్వాత ఒక టాటా మ్యాజిక్ వెహికల్, ఒక ఫోన్, వీటిని సీజ్ చేసి టోటల్ వర్త్ రూపీస్ థర్టీ ల్యాక్స్ని సీజ్ చేయడం జరిగింది.